Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో gobi fried rice ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఒక గిన్నెలోకి వేడి నీళ్ళని తీసుకొని మూడు కప్పుల వరకు కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకోవాలి. వేడి నీళ్ళలో కడిగి తీసుకోవాలి. ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని మనం కడిగి పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ మిరియాల పొడి, రెండు టేబుల్ స్పూన్ల కారం, రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఒక పావు కప్ వరకు మైదా, పావు టీ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ వరకు పెరుగును వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెం నీళ్ళను వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నేను ఫుడ్ కలర్ని వేస్తున్నానండి, మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఒకసారి కలుపుకొని నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకొని వేయించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి.
ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. ఇలానే మిగిలిన కాలీఫ్లవర్ ముక్కలను కూడా వేయించుకొని తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీని పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత carrot, capsicum, spring onions, French బీన్స్ని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలను కూడా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఉడికించుకొని పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నాక వన్ టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసం, one tablespoon soya sauce వేసుకొని కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన gobi fried rice ready అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.